ఈరోజు హైకోర్టు మా వైపు నిలిచింది. గోమాతని గెలిపించేటువంటి కార్యక్రమంలో న్యాయస్థానం ఈరోజు మాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది మహాపాదయాత్రకి. మేము ఎంతో క్రమశిక్షణబద్ధంగా ఎవ్వరి జోలికి పోకుండా మా పాటికి మేము పాదయాత్ర చేసుకుంటామంటే పోలీసు వారు లేనిపోనిటువంటి కారణాలు చూపించి మా మహాపాదయాత్రకి ఆటంకం కలిగించేటువంటి కార్యక్రమాన్ని తెరలేపితే ఈరోజు హైకోర్టు చాలా క్లియర్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మీరు మహాపాదయాత్ర చేసుకోవచ్చు, కొన్ని నిబంధనల్ని పెట్టి మాకు ఈరోజు హైకోర్టు ఇవ్వడం, మేము హైకోర్టుని న్యాయస్థానాన్ని మనస్ఫూర్తిగా గౌరవిస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఖచ్చితంగా మా మహాపాదయాత్ర కోవిడ్ నిబంధనలు కానీ హైకోర్టు ఇచ్చిన సూచనల మేరకే ముందుకు సాగుతుంది. పోలీసు వారు వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాలి. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు సరి చేసుకోవాలి. పోలీసు ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు మీరు ఏ దాని మీద అయితే ప్రమాణం చేశారో ఆ ప్రమాణం అనుకూలంగా పనిచేయండి. కొంతమంది వ్యక్తుల ప్రెషర్లో పనిచేసినట్టయితే మీరందరూ కూడా గోశాపానికి గురయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. దయచేసి గోమాత జోలికి రాకండి. గోమాతని అక్రమ తరలిస్తే పట్టుకోండి. గోమాతని రక్షించే కార్యక్రమంలో ముందుండండి. లారీలలో కానీ ఆటోలో కానీ పక్క రాష్ట్రం నుంచి గోమాతలు అక్రమ తరలిస్తుంటే మా గోబంధువులు పట్టుకొని మీకు అప్పచెప్తే పట్టుకున్న వాళ్ళ మీద కేసు నమోదు చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు సిస్టమేటిక్గా వెళ్ళండి. రేపనాడు హైకోర్టు మీకు ఇలానే తీర్పులు ఇస్తా పోతే ప్రతిదానికి కూడా మీరు వ్యతిరేకంగా పోతే ఈరోజు హైకోర్టు ఇచ్చింది పోలీసు వారికి చెంపపెట్టు లెక్క మారింది. దయచేసి ఎవరు ప్రెషర్స్ లోన్ కాకండి. గోమాతకు ఉన్నటువంటి చట్టాలు మీరు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయండి. మీ జోలి కూడా ఎవరు రారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. జై గోమాత.